ఎవరైనా వీడియో సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఏమైంది?
మా లాంటి వాళ్ళని కూడా encourage చేయండి.
Welcome to my channel Hyderabad to Goa.
నమస్కారం. Welcome to my channel Telugu Mahesh creativity.
చూడండి, మా వాడు కూడా వస్తా వస్తా అంటుండు, రావట్లేడు.
ఆడికి చూపెట్టబ్బా.
ఆ, ఇక మా మామ కూడా వస్తా అని చెప్పేసి ఏడుస్తుండు. ఆ, మేము ఐదు వయా షోలాపూర్ అనుకుంటున్నాం. షోలాపూర్ నుంచి మేము వీడియో కూడా పెడతాం. జర దయచేసి వీడియో పూర్తిగా చూడండి. జర మా రెండు మోకాలు మాత్రమే కనబడతాయి, వేరే వాళ్ళ మోకాలు కనబడవు. వీడియో రోడ్డు ఎలా ఉంది ఏం కథ మొత్తం మీకు పెడుతుంటాం, చూడండి ఫ్రెండ్స్.
हाँ, फर्स्ट टाइम Goa आने के बाद दावत देते
అవి ఫస్ట్ టైం Goa వెళ్తున్నాం మేము, చూడండి. ఓన్ ఆయన మూడు సార్లు పోయిందట, నేను ఒకటేసారి పోతున్నా.
నేను మూడు సార్లు పోయినా.
ఆడ ఎంజాయ్, ఆడ వీడియోలు మొత్తం పెడతాం.
आने के।
బాయ్.
మేము ఫస్ట్ ఔటర్ రింగ్ రోడ్ ఎక్కాము. ఔటర్ రింగ్ రోడ్ ఎక్కిన తర్వాత ఇక్కడ గచ్చిబౌలి నుంచి వెళ్తున్నాం. ఎందుకంటే మేము శంషాబాద్లో ఎక్కాము అన్నమాట. శంషాబాద్ నుండి మనం ఎక్కడ అంటే పటాన్చెరు వస్తుంది, ఎగ్జిట్ నెంబర్ త్రీ వస్తుంది. అటు వరంగల్ నుంచి వచ్చిన, ఇటు శంషాబాద్, ఇటు విజయవాడ నుంచి వచ్చిన ఎగ్జిట్ నెంబర్ త్రీ ఈ పటాన్చెరు దగ్గర మనం దిగాలి. చూడండి, ఇక్కడ పటాన్చెరు దగ్గర దిగుతుంది. పటాన్చెరు దగ్గర నుండి దిగిన తర్వాత ఒకటే రోడ్డుగా ఇక్కడ టోల్ కట్టుకోవాలి.
भाभी और उनके मम्मी जाने वाले।
టోల్ కట్టిన తర్వాత ముంబై హైవే ఉంటుంది. దాదాపు త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ మొత్తం షోలాపూర్ వరకు ఒకటే రోడ్డుగా షోలాపూర్ నుండి మనం క్రాస్ కావాల్సి వస్తుంది.
वो चालीस चालीस के बस जा रहे हैं और आपके लिए भी मिला एक बोलो सात सौ।
ఇప్పుడు సంగారెడ్డి రోడ్డు ఇది. రోడ్డు అయితే కర్ణాటక బార్డర్ వరకు, అంటే కర్ణాటక నుండి మన మహారాష్ట్ర బార్డర్ వరకు నెంబర్ ఆఫ్ రోడ్డు ఉంటుంది. మస్తు అంటే మస్తు ఉంటుంది. ఇక్కడ బార్డర్ కూడా మనం ఏంటంటే ఇప్పుడు తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, Goa నాలుగు బార్డర్లు మనవి. అంటే మనం మా తెలంగాణ బార్డర్ క్రాస్ అయ్యి కర్ణాటక, కర్ణాటక క్రాస్ అయ్యి మహారాష్ట్ర. చూడండి, జహీరాబాద్ దగ్గర మహేంద్ర వాళ్ళది కంపెనీ ఇది. ఇది వచ్చేసి కర్ణాటక నుండి మహారాష్ట్రకి ఎంటర్ అవుతుంటే బార్డర్ ఇది. కానీ ఇక్కడ నుండి ఎవరైనా సరే కొత్తగా వెళ్ళేవారు ఉంటే కర్ణాటక తర్వాత చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, రోడ్డు బాగోదు కర్ణాటక బార్డర్ నుండి మహారాష్ట్ర వాళ్ళకు. సార్ ఇది కర్ణాటకది, ఇది కర్ణాటక బార్డర్కి ఎంటర్ అయినాం మనం. కర్ణాటకలో కూడా చాలా బాగుంది రోడ్డు. చూడండి ఇది ఎంత బాగుందో రోడ్డు, చాలా బాగుంది. డ్రైవింగ్ చేసే వాళ్ళైతే చాలా అలసిపోరు, చాలా మంచిగా ఎంజాయ్ చేస్తుంటారు. ఇది వచ్చేసి మహారాష్ట్ర బార్డర్ అన్నమాట. మా మేము కర్ణాటక నుండి మహారాష్ట్ర బార్డర్కి ఎంటర్ అయ్యేసరికి చీకటి పడ్డది. ఇది కర్ణా ఇది కర్ణాటక నుండి మహారాష్ట్ర బార్డరు. ఎంట్రన్స్ తోటే మనకు తెలిసిపోతుంది బార్డరు ఎంత ఘోరంగా ఉంటుంది అంటే రోడ్డు. ఇది వచ్చేసి మన షోలాపూర్కి వచ్చేసినాం. షోలాపూర్ నుండి ఊరికి ఎంటర్ అవుతుంటేనే రైట్ క్రాస్ అయితే మళ్ళీ మనకు పూణే హైవే ఇది. ఇదే మన సేమ్ హైవేనే, రైట్ క్రాస్ కావాలి. స్ట్రైట్ ఒకటే రోడ్డు. ముందుకెళ్ళిన తర్వాత మనకు బీజా బీజా మన విజయపూర్ అని చెప్పేసి దారి ఉంటుంది. బెంగళూరు టు పూణే హైవే అది.
బెంగళూరు ఇదే రోడ్డు మీద
అది ఎక్కినాం అన్నమాట. ఇప్పుడు మనం బెంగళూరు టు పూణే హైవే ఎక్కాలి.
आगे सर्किल पे मिलेगा।
ఇప్పుడు అదే ఎక్కుతున్నాం చూడండి.
నగర్ నుంచి పోయినాం sir, వచ్చేటప్పుడు చిట్లపల్లి నుంచి
Bengaluru to Pune highway left side తీసుకున్న తర్వాత స్ట్రైట్కి వెళ్ళిన తర్వాత దాదాపు one two three four kilometres ఉంటుంది అనుకుంటా.
పోయేటప్పుడు పొద్దుగల మహబూబ్ నగర్ నుంచి పోయినాం కదా సార్.
అక్కడ నుండి మళ్ళీ మనం కిందికి దిగాలి ఈ రోడ్డు. ఈ రోడ్డు అయితే ఏదైతుందో బెంగళూరుకి వెళ్ళే రోడ్డు, బ్యాక్ వెళ్తే పూణే, మనం లెఫ్ట్కి వెళ్ళాలి.
जाते टाइम महबूब नगर से गए, आते
వెళ్తే ఇది స్ట్రైట్కి వెళ్తుంటే పూణే, ఇది బెంగళూరుకి వెళ్తుంటుంది. ఇక్కడ బోర్డు కనబడుతుంది కదా, ఊరి పేరు చూడండి, ఊరి పేరు ఉంటుంది ఇక్కడ.
సంగ్లీ సంగ్లీ రోడ్ అంటే ఉంటుంది. ఇక్కడ మనం లెఫ్ట్ తిరగాలి సంగ్లీ దగ్గర నుండి. సంగ్లీ దగ్గర నుండి లెఫ్ట్ తిరిగితే మనకు పైకి స్ట్రైట్కి వెళ్తుంటే బెంగళూరుకి వెళ్తుంది. ఇక్కడ లెఫ్ట్ తిరిగిన తర్వాత ఇంకో ట్విస్ట్ ఏంటంటే, లెఫ్ట్ తిరగంగానే మనకు ఏదైతే షోలాపూర్ ఊర్లోకి వెళ్ళి ఊ రోడ్డు వస్తుందో ఈ బ్రిడ్జి కింద నుంచి స్ట్రైట్కి వెళ్తుంటుంది.
సిటీలోకి వెళ్ళి రాకుంటే ఇట్లా బైపాస్.
మనం ఇక్కడ యూటర్న్ చేసుకోబడుతుంది. ఇక్కడ యూటర్న్ ఉంటుంది చూడండి. ఇక్కడ ఇక్కడ యూటర్న్ తీసుకుని మళ్ళీ రైట్ సైడ్కి వెళ్ళిపోవాలి. లెఫ్ట్ తిరిగి రైట్కి యూటర్న్ తీసుకుని ఒకటే రోడ్డు. ఇక రోడ్ అయితే సంగ్లీ వరకు మనకి ఎట్లా ఉందంటే జబర్దస్త్ అంటే జబర్దస్త్ రోడ్డు ఉంది, మస్తు రోడ్డు ఉంది సంగ్లీ వరకు. ఇది కూడా చాలా బాగుంది. వన్ ఎయిటీ కిలోమీటర్స్ చాలా అంటే చాలా బాగుంది. మనకు తినడానికి కూడా హోటల్స్ బాగుంటాయి.
गाड़ी
ఇక్కడ సంగ్లీకి వచ్చిన తర్వాత ఇక్కడ మనం లెఫ్ట్ తిరగాలి. లెఫ్ట్ తిరిగితే ఇక్కడ ఉంటుంది ఉంటుంది ఆ కథ, అసలు కథ మొత్తం సింగిల్ రోడ్ ఉంది. ఇటు పోతే సంగ్లీ రైట్ సైడ్ పోతే సంగ్లీ పోతుంది అన్నట్టు, మారి సంగ్లీ పోతుంది.
लेफ्ट है.
మారి అంటే మనకు రోడ్డు సికింద్రాబాద్ హైదరాబాద్ లెక్క ట్విన్ సిటీస్.
ఇటు పోతే మీరేజ్ సాంగ్లీ.
ఇక్కడ నుండి లెఫ్ట్ తీసుకోవాలి, మొత్తం సింగిల్ రోడ్డే. ఇక మనకు దేవుడు కనబడతాడు, స్వామి శరణం అనొద్దు కానీ మొత్తం అంటే అక్కడక్కడ బాగుంటుంది. ఇక తెలిసిన వాళ్ళు అయితేనో day.
M H S H one fifty three.
ఇంకొకటి ఏంటంటే మీరు Goa కి వెళ్ళేటప్పుడు డే టైంలో మాత్రమే ప్రిపేర్ చేయండి. నైట్ టైంలో ప్రిపేర్ చేస్తే మనకు రోడ్డు కన్ఫ్యూజ్ అవుతుంది.
Road మాత్రం ఇట్లుంటే మాత్రం
ప్లస్ ఇంకోటి ఏంటంటే చాలా చెరుకు బండ్లు వస్తుంటాయి ఈ రూట్లో.
యాభై నాలుగు.
చెరుకు బండ్లు అయితే చాలా అంటే చాలా వస్తుంటాయి. సింగిల్ రోడ్డు ఇక్కడ కూడా ఉన్నది చూడండి. రోడ్డు వచ్చేసి ఇక్కడ నుండి ఒకటే రోడ్డు. ఇక ఇక్కడికి వెళ్ళిన తర్వాత చూడండి ఎంత ఘోరంగా ఉంటాయి పరిస్థితి రోడ్లు అయితే మనకు.
సార్ ఇక్కడ
కానీ మ్యాప్ ఎలా చెప్తుందో మీరు అలానే వెళ్ళిపోండి.
సార్ ఇక్కడ స్టేటేనా?
ఆ సంగ్లీకి పోయిన తర్వాత సంగ్లీ నుంచి మళ్ళీ మీరు Goa మ్యాప్ పెట్టుకోవాలి.
అంతేనా? వామ్మో
మ్యాప్ పెట్టుకుంటే Goa ఎలా చూపిస్తుందో అలా వెళ్ళిపోవాలి.
వామ్మో.
చాలా ఘోరంగా ఉంటాయి రోడ్లు చూడండి ఎంత ఘోరంగా ఉన్నాయో. ఇలాంటి రోడ్లు అయితే ఈ మధ్యకాలంలో నేను ఎక్కడ చూడలే. Goa వెళ్ళే రోడ్డు అంటే ఎవరో నమ్మం, ఇది చాలా ఘోరంగా ఉన్నది. ఎక్కడికో వెళితే కానీ మనకు రోడ్డు తాకదు. ఇక్కడికి వచ్చినాక చూడండి, ఇక్కడ కూడా మళ్ళా రోడ్డు సేమ్ సింగిల్ రోడ్సే ఉంటాయి. మీరు సంగ్లీ దాటిన తర్వాత తిందామని చూస్తే ఏం దొరకవు. ఇది వర్కింగ్ జరుగుతుంది రోడ్డు మొత్తం అక్కడక్కడ.
గంట అవుతుంది. ఇక్కడ వచ్చి మేము తింటున్నాం. చూడండి బిల్డింగ్ ఎలా ఉందో. అంటే ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ పెడతారంట. మీరు కూడా చూడండి. చూడండి ఇక్కడ. హాయ్ చెప్పు నువ్వు. మ్యాగీ మ్యాగీ తింటుండు మనోడు. చూడండి మ్యాగీ మ్యాగీ. చీకటి కదా, లైటింగ్ లేదు. మ్యాగీ ఎంజాయ్ పండుగ.
దృష్టి పెట్టకూడదు.
తిన్న తర్వాత మళ్ళీ బయలుదేరితే ఇది ఘాట్ రోడ్డు స్టార్ట్. ఎంత ఘోరంగా అంటే రోడ్డు, మనం డే టైంలో వెళ్తేనే చాలా బాగుంటుంది, చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. మస్తు ఘోరంగా ఉంది రోడ్డు అయితే. వ్యూ చూడడానికి అయితే చాలా అందంగా ఉంటుంది ఈ రోడ్డు.
ఇప్పుడే స్నానం చేశాము, హోటల్లోకి వచ్చాము.
Goa కు.
కానీ హోటల్ అంత బాగాలేదు. కానీ మా వాళ్ళంతా వెస్ట్రన్ టాయిలెట్ అనుకున్నారు, కానీ ఇండియన్ టాయిలెట్ ఉంది. మా వాడు మా బ్రదరు ఎటు చూడు నువ్వు చాలా ఇబ్బంది పడ్డాడు. ఆ బ్యాగ్ పడతలేదు చూడండి. కానీ హోటల్ అయితే అంత బాగాలేదు. హోటల్ పేరు అయితే ఏదో సన్ రైజ్ అంట హోటల్. మొత్తం తర్వాత మేము వీడియోలు తీసిన తర్వాత ఆడికి పోయి చేస్తాం. ఇక చూడండి గ్లాసులో నాకు నేనే కనబడుతున్నా.
ఏం చేద్దాం, ఏదో వచ్చినందుకు అట్లా చూద్దాం. ఇక బీచ్ పోయి ఏమేమి ఉన్నాయి ఏం కథ. కానీ ఆ రూమ్ కన్నా ఈ రూమ్ బాగుంది. ఏసీ, టీవీ, బెడ్డు బెడ్డు, మంచి బాత్రూమ్లు.
టీవీ పెట్టు, కలర్లు పోతున్నాయి బయట.
ఏ అదవా ఏం మాట్లాడుతున్నావు యూజ్లెస్ ఫెలో.
లంజ లంజడు లంజడు.
చూడండి చాలా బాగుంది రూము, కానీ తక్కువ తీసుకుండు, సెవెంటీన్ హండ్రెడ్ బాగుంది, మంచిగా ఉంది రూమ్.
అరే ఆ ముసలోనికి నాకు చెప్పడం మర్చిపోయినా.
ఏసీ గిన టీవీ అన్నీ బాగున్నాయి.
ఇవి Goa వచ్చేసి క్యాసినో సెంటర్స్. మేము ఓన్లీ మీకు హైదరాబాద్ నుంచి Goa రావడానికి రూట్ మ్యాప్ టైపు అట్లా పెట్టాను నేను.
బైక్ వాళ్ళు కిందకి వెళ్ళి పోతున్నారు.
మనకి ఇది ఇంకోటి సెకండ్ వీడియో కూడా ఉంటుంది, full beaches, full enjoyment video ఉంటుంది.
మీద ఒకటి ఉంది, కింద ఒకటి ఉంది.
దాదాపు మూడు నాలుగు బీచ్లు కవర్ చేసాం, కానీ మేము వచ్చిన పర్పస్ వేరే కదా అని చెప్పేసి మేము ఓన్లీ ట్రావెలింగ్ కోసం వీడియో పెట్టాను అన్నమాట. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకొకటి ఇంట్రెస్ట్ ఏంటంటే మనకు టూ వీలర్స్ ఇస్తారు. టూ వీలర్స్ పట్టుకొని మంచిగా తిరగచ్చు హాయిగా, ఎట్లా అంటే అక్కడికి.
లెఫ్ట్ సైడ్
వాళ్ళు daily five hundred rupees charge చేసుకుంటారు. పెట్రోల్ కొట్టుకోవాలి, హెల్మెట్ పెట్టుకోవాలి, తిరుగుతూనే ఉండాలి.
కనబడదానికి ఇప్పుడు కనబడదానికి కరెక్ట్.
ఇక మీకు ఎక్కడ తిరిగితే అక్కడ. మెయిన్ ఇంకొకటి ఏంటంటే ఫుడ్ మాత్రం చాలా మీరు ఎక్కడ నచ్చుతుందో అక్కడే చూడండి. ఫుడ్ మాత్రం చాలా అవాయిడ్ చేయండి. ఎక్కడ బాగా అనిపిస్తుందో జర అడిగి తెలిసి కనుక్కొని తినండి, ఎందుకంటే ఫుడ్ అంతగానం బాగోదు Goa లో. ఈ వీడియో తర్వాత మనకు బీచ్లకు సంబంధించిన వీడియో కూడా పెడతాం. మేము బీచ్లో తిరిగింది, మేము ఎంజాయ్మెంట్ చేసింది, ఎక్కడెక్కడ తిరిగినాం, ఏం కథ, బండి మీద ఎలా వెళ్ళాం, Goa లో ఎక్కడెక్కడ తిరగాలి, ఏం కథ, మార్కెట్ ఏరియా, బట్టల షాపులు అన్నీ ఉన్నాయన్నమాట.
वहां से चढ़े ना सर अपन तो बिल्डिंग से।
ఇదంతా క్యాసినో సెంటర్ సంబంధించింది. అది మొత్తం మేము పెట్టినాం. ఇప్పుడు వచ్చే వీడియో తోటి మనకు ఉంటుంది.
Goa బీచ్ అంటే ఇదే చూడండి ఎట్టుందో
దీని తర్వాత పూర్తి వీడియో వచ్చేసి బీచ్ ఉన్నది కదా, ఓన్లీ బీచెస్ Goa లో లోకల్ వీడియో పెడతానండి.
Goa బీచ్ ఇదే. బాగుందా?
దయచేసి వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. నెక్స్ట్ వీడియో కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, దయచేసి ఆ వీడియో కూడా అందరూ చూడండి Goa లో ఎలా ఉందో.
ఏముంటుంది, ఏం లేదు.